మన లక్ష్యం బలంగా ఉంటే దేన్నైనా సాధించగలం. ఇది అక్షర సత్యం. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని మహానుభావుడు చెప్పారు. ఇలా ఈ లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది ఏదో సూక్తి కోసమో జరగని విషయం కోసమో చెప్పింది కాదండి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనం మన పరిసరాల్లో ఎన్నో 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 ఉదాహరణలు చూస్తున్నాం. మరి ఈ వీడియో చేసే ముందు ఆ లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే విషయం చెప్పుకోబోయే ముందు ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో అదే విషయం, లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. మరి మనం ప్రత్యక్షంగా చాలా చాలా విషయాలు చూస్తామండి. నేను కూడా చాలా విషయాలు చూశాను. నా మిత్రుడు, అంటే మేము ఆంధ్ర యూనివర్సిటీలో ఉండేటప్పుడు నా మిత్రుడు శ్రీనివాసరావు, అంటే విజయనగరం జిల్లా ఎస్కోట దగ్గర తాడిపూడి మండలంలో ఒక ఊరండి, ఊరు గుర్తు రావట్లేదు. ఆ శ్రీనివాసు 10th class వరకే చదివి 10th class చదివే పిల్లలకు ట్యూషన్ చెప్పేవాడు. ఇంకంతే, ఇంకా తర్వాత చదివే స్తోమత లేదు. కానీ ఎప్పుడైతే ట్యూషన్ చెప్పాడో, డబ్బులు సంపాదించాడో, తన లక్ష్యం నేను ఉపాధ్యాయుడిగా ఉండాలని ఆలోచన వచ్చింది. వెంటనే తన లక్ష్యం కోసం అదే ఆలోచన పెట్టుకున్నాడు. ఆ లక్ష్యం కోసం వెంటనే ఇంటర్మీడియట్ చదవలేదు, డైరెక్ట్గా డిగ్రీ కట్టడం జరిగిందండి. మన ఓపెన్ డిగ్రీ అంటాం చూసారు, కరస్పాండెన్స్ డిగ్రీ. డిగ్రీలో ఫస్ట్ ర్యాంక్, ఫస్ట్ మార్క్స్లో పాస్ అయ్యాడు. తర్వాత ఆసెట్ రాశాడండి, ఇంగ్లీష్ ఆసెట్ రాయడం, ఫస్ట్ టైంలోనే ఆసెట్లో మంచి ర్యాంక్ రావడం, యూనివర్సిటీలో రావడం జరిగింది. యూనివర్సిటీకి వచ్చాడు కానీ బెరుకు బెరుకుగా ఉండడం జరిగింది. ఎందుకంటే కొత్త వాతావరణం, అసలు ఇక్కడ యూనివర్సిటీ చదివిన వాళ్ళందరికీ కూడా చాలా ఇంటెలిజెన్స్, నేనే మాత్రం అనుకునేవాడు. అలా పరిచయం. ఈరోజు ఆయన స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ నుంచి హెచ్ఎం ప్రమోషన్లో కూడా వెళ్ళుండొచ్చు. ఈ మధ్య పరిచయం తగ్గింది. అంటే తన లక్ష్యం 10th class మాత్రమే అయిన అబ్బాయి తన లక్ష్యం టీచర్గా ఉండాలనే లక్ష్యం పెట్టుకున్నాడు, అయిపోయాడు. అలాగే మా మామయ్య కొడుకు, నాకు అదే మామయ్య సూర్యనారాయణ, వెన్ను సూర్యనారాయణ 7th class వరకే చదువుకున్నాడండి. మా మామయ్య వెన్ను అప్పారావు 7th class వరకు చదివి పొలానికి పంపించి ఆ గేదెలు ఆవుల్ని మేపే ఉద్యోగం ఇచ్చాడనమాట. కానీ మా మామయ్య లక్ష్యం ఏదో ఉద్యోగం సాధించాలనే బలంగా ఉంది.
అలా 7th వరకు చదివిన మా మామయ్య ఈరోజు ఒక గొప్ప ఇంజనీర్గా రిటైర్ అయ్యాడండి. ఎంత గొప్ప విషయం అండి. సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు జీతంతో రిటైర్ అయ్యాడు. చాలా గొప్ప గొప్ప విషయం. ఇలా చెప్పుకుంటే ఎన్నో ఎన్నో ఉదాహరణలు. మన లక్ష్యం బలంగా ఉండాలి. మన లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు ఈ ఉపాధ్యాయ వృత్తిలోనే కాకుండా అన్ని వృత్తుల్లో కూడా చాలామంది మిత్రులు నాకు పరిచయం ఉన్నారు. అది జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు. ముఖ్యంగా లేడీస్ విషయంలో మనం తీసుకుంటే వాళ్ళు ఎందుకు పనికిరారు, పెళ్ళి అయిపోయింది ఇంకేం సాధిస్తామని అనుకుంటుంటారు. ఉదాహరణకి నా శ్రీమతిలాగా ఎన్నోసార్లు చెప్పాను, తను బీఈడి అయింది కానీ తన లక్ష్యం బలంగా లేదు. చాలాసార్లు చెప్పాను, నీకు ఉద్యోగం అంటే చాలా ఇష్టం కదా, టీచర్ అవ్వాలని కోరుకుంది కదా, మరి అలాంటప్పుడు బాగా కృషి చేయొచ్చు కదా అంటే ఏదో చేద్దాంలే అంటే తన లక్ష్యం బలంగా లేదు. మరి నేను పనిచేస్తున్న పాఠశాల అవ్వచ్చు, చుట్టుపక్కల పాఠశాల అవ్వచ్చు, మరి మేడమ్స్ అందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రారంభం నుంచి చదవకపోవచ్చండి. పెళ్ళయ్యి 10 సంవత్సరాలైన తర్వాత ఉద్యోగం సంపాదించిన వాళ్ళు చాలా చాలామంది ఉన్నారండి. గ్రూప్ 1 ఆఫీసర్స్, IAS, అనేక రకమైన ఉన్నత ఉద్యోగాలు, టీచర్స్, అనేక రకమైన ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎలా? వాళ్ళ లక్ష్యం బలంగా ఉంది, కృషి తెలిపారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇటీవల అంటే ఒక 10 సంవత్సరాల క్రితం అట్లా అనుకోండి, మహారాష్ట్రలో జరిగిన విషయం అండి. తమిళనాడు మొత్తం మీద మన రాష్ట్రం కాదు, తమిళనాడు అనుకుంటాను నేను. తమిళనాడు జరిగిన విషయాన్ని ఇక్కడ మీకు ప్రస్తావిస్తున్నాను. అతి ముఖ్యమైనది, చాలామందికి స్ఫూర్తిదాయకం, ఎంతోమంది మహిళలకు ఈ వీడియో చాలా చాలా అవసరం అండి. అత్యద్భుతం అన్నమాట. ఓ పాఠశాలలో 9వ తరగతి క్లాస్ జరుగుతుంది. ఉపాధ్యాయుడు చక్కగా పాఠాన్ని బోధిస్తున్నాడు. అలా పాఠం బోధిస్తున్నప్పుడు ఒక సుబ్బారావు, ఉదాహరణ చెప్తున్నాను, సుబ్బారావు వచ్చి నిలబడ్డాడు. ఏమయ్యా ఎవరు కావాలి అంటే, మన తెలుగులో చెప్పుకోవాలి కదండి, అక్కడ తమిళ అయితే మనకు తెలియదు కదా. ఎవరు కావాలి? ఫలానా అమ్మాయి.
ఎందుకు? వాళ్ళ నాన్నగారు తీసుకురమ్మన్నారు. ఏమ్మా నాకు తెలుసండి అంకులు అన్నాను. ఓకే వెళ్ళమ్మా. ఇంటికి వెళ్ళగానే సర్ప్రైజ్, ఆశ్చర్యం. అమ్మా నీకు రేపు పెళ్ళి, పెళ్లి కొడుకును కూడా నిర్ణయించేశా, నువ్వు చేసుకోవాల్సింది. 9వ తరగతి అమ్మాయి అంటే చట్టరీత్యా నేరం కూడా వివాహం, బాల్య వివాహం కదండి, 14 సంవత్సరాలు. మరి వివాహ వయస్సు ఆనాటి కాలంలో 18, తర్వాత ఇప్పుడు 21 అమ్మాయిలకు. మరి చట్టరీత్యా నేరమైనటువంటి వివాహాన్ని అంటే పల్లెటూరులో చాలా జరుగుతూ ఉంటాయండి. అంటే మరి మా పాఠశాలలో కూడా 9, 10, 8 ఆ ప్రాంతంలో కూడా చాలాసార్లు జరుగుతాయి. కానీ మన వరకు తెలియదు, పెళ్ళైన తర్వాత తెలుస్తూ ఉంటాయి. కానీ చాలా బాధ అనిపిస్తుంటుంది, మంచి మంచి విద్యార్థులు బాగా చదివిన పిల్లలు ఎలా పెళ్లి చేసుకున్నారు ఏంటా అని. ఓకే, దాన్ని పక్కన పెడితే ఇంటికి వెళ్ళగానే ఎప్పుడు షాక్ అనమాట. ఈ అమ్మాయి తెలియదు పెళ్ళంటే, 14 సంవత్సరాల అమ్మాయి. ఓకే, మంచి బట్టలు వస్తాయి, పట్టు బట్టలు వస్తాయి, బంగారం, ఆభరణాలు, మేకప్, ఇలా ఇలా ఆలోచిస్తారు ఆ పిల్లలు. అలా ఆలోచించి పెళ్లి కొడుకు ఎవరో తెలియదు. చూసారు ఎంత విచిత్రం. తండ్రి చెప్పాడు అంతే, వివాహానికి కూర్చునిపోయింది, పెళ్ళి అయిపోయిందండి. ఎందుకే ఎవరంటే వారు కానిస్టేబుల్, పోలీస్, వేరు కాపురం పెట్టారు. ఆ అమ్మాయి 14 సంవత్సరాల సమయంలో కాపురం చేసుకుంటుంది. నాలుగే నాలుగు సంవత్సరాలు, 18 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఆమెకి ఇద్దరు పిల్లలు. చూసారు, చదువుకున్న వయసు అండి, చదువుకునే వయసు అది. ఇప్పుడు మా అమ్మాయి ఉందండి, 22, 23 సంవత్సరాలు అమ్మాయి ఇంకా ఎంబీబీఎస్ చదువుతుంది. మరి 18 సంవత్సరాలు వచ్చిన అమ్మాయికి ఇద్దరు పిల్లలు, సంసారం. అప్పుడు తెలిసింది అమ్మాయికి జీవితం అంటే ఏమిటి, ఇదేనా జీవితం, పిల్లల కండమైన జీవితం, ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అన్న ఆలోచన అంకురించింది అనమాట. ఆమె మనసులో అంకురించింది. ఇలా భర్త చాలా మంచివాడు. తను తన భార్యను కూడా ఒకసారి మనకి రిపబ్లిక్ డేకి ఈ పెరేడ్స్ జరుగుతుంటాయి కదండి పోలీసు దీంట్లో, అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. అంటే చాలామంది ఆ సమయంలో పోలీస్ తన వారి సతీమణులు కూడా తీసుకువెళ్తుంటారు. ఆ పెరేడ్స్ జరుగుతున్నప్పుడు ఒక విచిత్రాన్ని చూసింది. విచిత్రం అంటే ఏం కాదు, మనకు సామాన్యమే. ఎందుకంటే అది చిన్న మారుమూల గ్రామం, వాళ్ళ ఆయనేమో పోలీస్, ఊర్లో అందరూ భయం, పోలీస్ అంటే భయం భయం భయం, అందరూ నిలబడి సెల్యూట్ చేసేవారు. తను కూడా సెల్యూట్ చేస్తూ ఉండేది, తన కుటుంబం కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ చుట్ట బంధువులు కానీ అందరూ కూడా అంత గౌరవం ఉంది పోలీస్ అంటే. అలాంటి తన భర్త is a king అనుకునేదన్నమాట, నా భర్తకి అందరూ సెల్యూట్ చేస్తారని. మరి పెరేడ్లో, రిపబ్లిక్ డే పెరేడ్లో అందరు పోలీసులు కూడా సెల్యూట్ చేస్తున్నారు. ఎవరికి? ఇంకొక వ్యక్తి. ఆశ్చర్యం ఏమిటి, ఏంటి నా భర్త కంటే గొప్పవాడు ఉన్నాడా? నా భర్తే గొప్పవాడు అనుకున్నాను నేను, నా భర్త కంటే గొప్పవాడా? ఇంతమంది పోలీసులు వారికి సెల్యూట్ చేస్తున్నారు, ఇదేదో ఇంతవరకు నా భర్తే గొప్పవాడు అనుకున్నాను నేను అనుకున్నాను. వెంటనే అయిపోయింది కార్యక్రమం, ఇంటికి వెళ్ళిపోయింది. ఏమండి, మీరు మిమ్మల్ని చూసి మేమందరం సెల్యూట్ చేస్తాం, మా ఊరు వాళ్ళందరూ సెల్యూట్ చేస్తారు, మరి మీరేంటండి వేరొకరికి సెల్యూట్ చేస్తున్నారు? నాకంటే చాలా గొప్ప వాళ్ళు ఉంటారే, ఇదే మొదటిసారి చూసావేమో నువ్వు అంటే. ఆయనేంటి ఐపీఎస్, బాగా చాలా కష్టపడి చదవాలి, మరి మీరెందుకు కావాలని? నా చదువు అంతంత మాత్రం, ఏదో 10th class pass అయ్యాను, ఏదో ఇంటర్మీడియట్, పోలీసు ఉద్యోగం వచ్చింది చేసుకుంటున్నాను. మరి ఆయన ఎలా అయ్యారు? ఆయన లక్ష్యం బలంగా ఉంది, అవ్వాలనుకున్నాడు, నాకు పోలీసుతో ఆపేశాను. చాలామంది ఉద్యోగం రాగానే ఆపేస్తుంటారండి. ఉదాహరణకి మా తమ్ముడు సతీష్, పతివాడ సతీష్ కుమార్, మా గురువు గారు అయినటువంటి పతివాడ కీర్తిశేషుల పతివాడ అప్పారావు, శ్రీమతి పార్వతి గారాల బిడ్డ, ఏకైక పుత్రుడు పతివాడ సతీష్ కుమార్, పిఎన్వి నాగ వెంకట సతీష్ కుమార్, పతివాడ నాగ వెంకట సతీష్ కుమార్. ఎందుకంటే నా చేతుల మీదే పెరిగాడు వాడు. వాడు ఎంత తెలివైన వాడంటే అన్ని విషయాలు సబ్జెక్టు పరంగా ఎక్సలెంట్. అసలు మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, ఇంకా ఏ సబ్జెక్ట్ అయినా అనర్గళంగా చెప్పగలడు. వాడిని అంటే టీటీసీ చేయడం, వెంటనే ఉద్యోగం రావడం, 22 సంవత్సరాలకు 21 సంవత్సరాలకు వాడికి ఉద్యోగం వచ్చిందండి. మరి టీచర్ ఉద్యోగం వచ్చిన తర్వాత అదే సమయంలో మా చిన్నాన్నగారు కొంచెం అనారోగ్య కారణంగా వీక్ అవ్వడం, వాడు నిర్ణయం తీసుకోవడం, టీచర్ అయిపోయాను కదా ఇంకా హ్యాపీ అనుకున్నాడు. ఆ రోజే వాడి లక్ష్యం బలంగా ఉండి ప్రయత్నిస్తే, నేను చాలాసార్లు చెప్పాను, సతీష్ నువ్వు ఇంకా ఉన్నతంగా ఎదగలవు, అని చెప్పినా వాడు అందులో పిల్లలతోని వాతావరణానికి అలవాటు పడిపోయి అదే ఉద్యోగం అంటే టీచర్ అంటే చాలా సామాన్యమైన విషయం కాదు కదండి, గొప్ప విషయం. ఎందుకంటే ఏ వృత్తిలో లేని గౌరవం టీచర్ ఉద్యోగంలో ఉంటుంది. ఎప్పటికీ లేదనుకుంటారు కానీ ఇప్పటికీ ఉందండి. మనం చేసే పనిని బట్టి ఖచ్చితంగా ఆ గౌరవం ఎప్పటికీ ఉంటుందన్నమాట. అంటే సమాజంలో మార్పు మనం తీసుకురాగలం కూడా. మరి ఎప్పుడైతే ఆ వాతావరణానికి అలవాటు పడ్డాడో ఇంకా ఏ పరీక్ష రాయలేదు. ఖచ్చితంగా వాడు రాస్తే గ్రూప్ 1 ఆఫీసర్ ఖచ్చితంగా అయ్యి ఉండేవాడు. కానీ వాడు ఈరోజు గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యి ఉంటే వాడు కుటుంబానికి ఉపయోగపడేవాడు. ఈరోజు ఉపాధ్యాయుడిగా ఉండడంతో మా ఊరు లక్కవరపుకోటలో ప్రతి సంవత్సరం కూడా 100 మంది విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నాడు. గర్వంగా చెప్తున్నాను, is my brother. చూసారా, 100 మంది విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నాడు. అంటే ఇంకా ఇంకా మెలకువల్ని, ఆ టెక్నిక్స్ నేర్పుతున్నాడు. ఆ మ్యాథ్స్ కానీ, ఎన్ఎస్ పిఎస్ కానీ, ఎన్ఎస్ కానీ, ఇలా ఇంగ్లీష్ కానీ, ఇంగ్లీష్లో ఎక్సలెంట్. మా చిన్నాన్నగారు కూడా అంతే. మరి వారి దగ్గర నేను నేర్చుకుని నేను కూడా కొన్నాళ్ళు ఇంగ్లీష్ మాస్టర్కి జాబ్ రాకముందు ఇంగ్లీష్ మాస్టర్గా ఉన్నాను నేను. మరి ఉద్యోగం పూర్తిగా వచ్చిన తర్వాత తెలుగు ఉపాధ్యాయుడిగానే మీకు నేను ఉపాధ్యాయ విద్యార్థులకు అందించడం, ఈ తెలుగే నాకు ఎంత అద్భుతమైన ఒక ఉన్నతమైన జీవితాన్ని అందించిందని గర్వంగా చెప్తున్నాను. మరి ఈరోజు మా చిన్నాన్నగారు కానీ బ్రతికుంటుంటే చాలా చాలా గర్వపడేవారు అన్నమాట. ఇది పక్కన పెడితే, అంటే మా తమ్ముడు అట్లాగా అంత, కానీ తన లక్ష్యం బలంగా లేదు, అయిపోయింది. మరి ఈ అమ్మాయి నేనవుతాను అన్నది. అదేంటి నువ్వు ఐపీఎస్ జోక్ అనుకుంటున్నావా? నేనే అవలేకపోయాను. నువ్వు చదివింది 9th class ఆపేసావు, అంటే 8th class మాత్రమే చదివావు. అయితే మాత్రం అవ్వకూడదా? ఏం చేయాలి? 10th pass అవ్వాలి, ఇంటర్ పాస్ అవ్వాలి, డిగ్రీ పాస్ అవ్వాలి, తర్వాత యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి. అప్పుడు కానీ ఐపీఎస్ ఎగ్జామ్ పాస్ అయితేనే అవుతుంది. ఎంత కష్టం! ఆయన చాలా తన జీవితాన్ని దారపోసారు చదువులో. నేనే చేయలేకపోతే నువ్వేం చేస్తావు, ఎప్పటికి పెళ్ళి అయిపోయి తన పిల్లలు కన్నా కూర్చో అన్నాడు. లేదు నేను అవుతా, పోన్లే నీ సరదా ఎందుకు కాదండి. ఓకే, 10th class కట్టించారు. 10th class pass అయింది, ఇంటర్మీడియట్ పాస్ అయింది, డిగ్రీ ఫస్ట్ క్లాస్. ఏదో చిరునామా. అయ్య బాబోయ్, ఫస్ట్ అటెంప్ట్లో అన్నీ అయిపోతున్నాయి. యూపీఎస్సి పిల్లల్ని భర్తని విడిచిపెట్టేసి, ఆ భర్త త్యాగం చెప్పుకోవాలంటే పిల్లల్ని చూసుకుంటూ పోలీసు ఉద్యోగం చేసుకుంటూ, చాలామంది తక్కువగా ఉంటారు కదండి పోలీసుల్లో, అలాంటి త్యాగం చేసేవాళ్ళు. మరి వారి త్యాగం, ఈ అమ్మాయి కోచింగ్కి, ఢిల్లీ కోచింగ్కి వెళ్ళిపోవడం జరిగిందండి. అక్కడ యూపీఎస్సి కోచింగ్ తీసుకోవడం, ఐపీఎస్ రాసింది, సివిల్స్ ఎగ్జామ్ రాసింది, ఫెయిల్. రెండోసారి ఫెయిల్, మూడోసారి ఫెయిల్. చెప్పాడు భర్త, చెప్పానా చాలా కష్టమని చెప్పానా, వినలేదు నువ్వు, పనులు అయిపోయింది, ఏదో నాలెడ్జ్ సంపాదించావు, డిగ్రీ వరకు పూర్తి చేసుకోగలిగావు, ఇకనైనా ఈ ప్రయత్నం ఆపేసి పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయి. లేదండి, చివరి అవకాశం, ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం. ఓన్లీ ఇంతవరకు ఎదురుచిన ఒక్క అవకాశం ఇవ్వలేనా? సరే, ఆ ఒక్క అవకాశం తరువాత సివిల్స్లో కొట్టిందండి అమ్మాయి ర్యాంకు అద్భుతం అనమాట. ఐపీఎస్ మంచి ర్యాంక్ రావడం జరిగింది. ఐపీఎస్ అయిపోయి భర్త ఆశ్చర్యపోయాడు. అంటే లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించగలమా? 8వ తరగతి అమ్మాయి 4 సంవత్సరాల్లో ఐపీఎస్, అద్భుతం, నిజంగా వండర్ అండి. వండరేం కాదండి, అంటే అసాధ్యమే కాదు, సాధ్యమే, అలా ఉందన్నమాట. ఆమె ఎన్ అంబికా ఐపీఎస్ ముంబై ఐపీఎస్గా ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నారు. వారి భర్త ఇప్పటికీ కానిస్టేబుల్గానే ఉన్నారు. అది గొప్ప విషయం. ఎంత గొప్పవాడిని అంటే ఆ కానిస్టేబుల్ చేతులెత్తి చిన్నవాడైనా నమస్కరించాలి. ఆ అంబికా గారు, ఎన్ అంబికా గారు ఐపీఎస్ ముంబైలో అద్భుతంగా ఆ డిసిప్లిన్ని చేస్తున్నారండి. ఇలా మరి ఎంతమంది ఆడవారికి ఆదర్శమండి అంబికా గారు. మరి అంబికా గారు, మీరు తెలుగు రాదు కాబట్టి అయినప్పటికి కూడా మిమ్మల్ని అంటే ఈ వీడియో మీ వరకు చేరితే దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోగలిగితే మరి మిమ్మల్ని నేను అభినందించుకుంటూ ఉండలేకపోతున్నానండి. ఎందరో మంది అమ్మాయిలకే కాదు అబ్బాయిలకు కూడా మీ యొక్క కష్టం, మీరు చేసే సాధన అందరికీ ఆదర్శప్రాయం. ఈ సందర్భంగా మీకు నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎన్ అంబికా ఐపీఎస్, ఇదండి విషయం. ఇలా ఎన్నో ఎన్నో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఇలాగా ఉన్నారు. ఇంకొక ఉదాహరణ చెప్తున్నానండి. నా సోదరుడు జామి ఈశ్వర్రావు, తను టీచర్గా చేస్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ సోషల్. త్వరలో ఆయనకి హెచ్ఎం ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి వారు వివాహం చేసుకునేటప్పుడు 99 అనుకుంటున్నాను నేను, 2099లో వివాహం 98లో జాబ్ వచ్చింది వాడికి, 99 అనుకుంటాను వివాహం చేసుకున్నాడు. మేనకోడలు అమ్మాయి 10th class pass అయింది.
మరి 10th class pass అయిన అమ్మాయి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్గా అతి తక్కువ సమయంలోనే తన భర్తకు ధీటుగా రావడం చాలా చాలా గొప్ప విషయం కదండి. ఇలా ఎన్నో ఎన్నో ఉదాహరణలు. నా శ్రీమతి కూడా తక్కువేం కాదండోయ్, ఆమె కూడా తెలివి తక్కువేం కాదు, చాలా తెలివైంది. కానీ చదువు పట్ల తెలివితేటలు, చదువు పట్ల ఆసక్తి, చెయ్యాలి చెయ్యాలని ఆలోచన ఉందో తప్ప లక్ష్యం బలంగా లేదు. ఏదో చదువుతూ ఉండేది. నేను చాలా వరకు చెప్తుండేవాడిని, లక్ష్యం బలంగా. మరి ఇప్పటికీ కూడా డిఎస్సి ఉంది. ఆ డిఎస్సిలో తను సోషల్ కాబట్టి ఇప్పటికీ కూడా శిక్షణ పొందమని చెప్తున్నాను. తను ఇంకా లక్ష్యం బలంగా లేదు. ఇలాగే నా మరదలు జై కూడా బీఈడి అయిపోయింది, తన లక్ష్యం కూడా బలంగా లేదు. బలంగా ఉంటే వీళ్ళు ఖచ్చితంగా అనుకుని సాధిస్తారు. ఎప్పటికైనా మీ ఇరువురు. అదేవిధంగా మా చెల్లి ఎక్సలెంట్ అండి, సౌజన్య. అంటే పతివాడ సతీష్ కుమార్ చెప్పని వాళ్ళ చెల్లి. తను డిఫార్మ్స్ అయిపోయినప్పటికి కూడా ఎక్సలెంట్ అనమాట. ఇప్పటికీ కూడా మంచి తెలివైన అమ్మాయి అండి, మల్టీ టాలెంటెడ్ పర్సన్. తనకి జాబ్ లేకపోయినా తన టాలెంట్ని నిరూపిస్తూ ఉంటుంది. మరి ఇంకో చెల్లి పతివాడ సువర్ణ, తను కూడా బీఎడ్ అయిపోయింది. కానీ ఆ చిన్న చెల్లి లక్ష్యం కూడా బలంగా లేదు. తనకి హాయిగా సంసార జీవితాన్ని అనుభవిస్తుంది. అయితే అందరూ చేయలేరండి, ఆ లక్ష్యం బలంగా ఉంటే ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఈ వీడియోని నేను మహిళా మనులందరికీ కూడా, ముఖ్యంగా అమ్మాయిలకు, నేటి విద్యార్థినులకు అంకితం చేస్తూ మీ లక్ష్యం బలంగా చేసుకోండి. పెళ్ళి అయిపోయింది కదా మనం సాధించలేము అనుకోకండి. అంటే పరిస్థితుల ప్రకారం మనకి ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఈ 9th 10th intermediate ఆ ప్రాంతంలో వివాహం జరిగిపోతూ ఉంటుంది. కానీ వాళ్ళ లక్ష్యం ఏదో సాధించాలని ఉంటుంది. ఆ లక్ష్యాన్ని మీరు పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా దాటగలరు. మీ లక్ష్యం బలం చేసుకోండి, మీ మనసును దృఢం చేసుకోండి, సాధించాలనే ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి, దాని మీద దృష్టి పెట్టండి. మన అంబికా గారు ఐపీఎస్, అంబికా ఐపీఎస్ గారే మీ అందరికీ ఆదర్శం. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని ఆదర్శంగా తీసుకుంటూ ఈ వీడియో ద్వారా మీ లక్ష్యం బలం చేసుకుంటూ మంచి మంచి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడతారని మీ అందరికీ కూడా నేను ఆశీస్సులు అందిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి మిత్రులందరూ కూడా చక్కగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చాలా మంచి వీడియో, ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది. అంటే తెలియనిది కాదు, మంచి విషయాన్ని పదే పదే చెప్పడం కూడా వాళ్ళకి ఇంకా సాధించాలంటుంది. మరి అంబికా గారిని ఆదర్శంగా తీసుకుంటూ, అంబికా ఐపీఎస్ గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఉన్నతంగా అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ఖచ్చితంగా ఉన్నతమైన జీవితం ఉన్నతంగా ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
చిన్నారులు, అంటే నాకంటే చిన్నవాళ్ళే కదండి ఉద్యోగ వాళ్ళందరికీ కూడా నేను ఆశీస్సులు అందిస్తున్నాను. ఖచ్చితంగా మీరు లక్ష్యం బలంగా చేసుకోండి, ఖచ్చితంగా ఉన్నత ఉద్యోగం సాధిస్తారు. అలాగే నేను చెప్పే అందరికీ కూడా ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని బలంగా చేసుకుంటే మీరు మీ యొక్క ఆశయం, మీ ఆలోచన పరిపూర్ణమవుతుంది. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.